సద్గురునాథ మహారాజ్ की జై. స్త్రీల మీద భ్రాంతి నీకేలా ఓ తులసిదాస, స్త్రీల మీద భ్రాంతి నీకేలా, స్త్రీల మీద భ్రాంతి ఎలా చెప్పకు నీ గుణము తెలిసే. స్త్రీల మీద భ్రాంతి ఎలా చెప్పకు నీ గుణము తెలిసే. మోహమందు మునగవలదోయి ఓ తులసిదాస, మోహమందు మునగవలదోయి. అమరభూ వల్లభుడు మున్నో ఆర్యను మోయించబోతే, అమరభూ వల్లభుడు మున్నో ఆర్యను మోయించబోతే, శాపముందే గౌతముని వలన ఓ తులసిదాస, శాపముందే గౌతముని వలన. స్త్రీల మీద భ్రాంతి ఎలా చెప్పకు నీ గుణము తెలిసే. స్త్రీల మీద భ్రాంతి ఎలా చెప్పకు నీ గుణము తెలిసే. మోహమందు మునగవలదోయి ఓ తులసిదాస, మోహమందు మునగవలదోయి. నీతి దప్పి సింహబలుడు ద్రౌపదిని మోయించబోతే, నీతి దప్పి సింహబలుడు ద్రౌపదిని మోయించబోతే, హతమునొందే భీముని చేత ఓ తులసిదాస, హతమునొందే భీముని చేత. స్త్రీల మీద భ్రాంతి ఎలా చెప్పకు నీ గుణము తెలిసే. స్త్రీల మీద భ్రాంతి ఎలా చెప్పకు నీ గుణము తెలిసే. మోహమందు మునగవలదోయి ఓ తులసిదాస, మోహమందు మునగవలదోయి. బుద్ధి తప్పి రావణుండు సీతను చెరగొంచబోతే, బుద్ధి తప్పి రావణుండు సీతను చెరగొంచబోతే, హతమునొందే రాఘవుని చేత ఓ తులసిదాస, హతమునొందే రాఘవుని చేత.
బుద్ధి తప్పి రావణుండు సీతను చెరగొంచబోతే, బుద్ధి తప్పి రావణుండు సీతను చెరగొంచబోతే, హతమునుందే రాఘవుని చేత. ఓ తులసిదాస హతమునుందే రాఘవుని చేత. స్త్రీల మీద భ్రాంతి ఎలా చెప్పకు నీ గుణము తెలిసే, స్త్రీల మీద భ్రాంతి ఎలా చెప్పకు నీ గుణము తెలిసే, మోహమందు మునగవలదోయి ఓ తులసిదాస మోహమందు మునగవలదోయి. తల్లిని తండ్రిని విడచి ధనము విడచి ఇంత రాత్రి, తల్లిని తండ్రిని విడచి ధనము విడచి ఇంత రాత్రి, నా ఏల వచ్చితివయ్య. తల్లిని తండ్రిని విడచి ధనము విడచి ఇంత రాత్రి, ఇంత రాత్రి ఏల వచ్చితివి ఓ తులసిదాసు మోహమందు మునుగవలదోయి. స్త్రీల మీద భ్రాంతి ఎలా చెప్పకు నీ గుణము తెలిసే, స్త్రీల మీద భ్రాంతి ఎలా చెప్పకు నీ గుణము తెలిసే, మోహమందు మునగవలదోయి ఓ తులసిదాస మోహమందు మునగవలదోయి. అయితే తులసిదాసు భార్య తల్లిగారితో పోయింది.
ఆ!
తులసిదాసు భార్యను ఇడిచి ఉండకుండా అంట వాళ్ళు పెద్దలు చెప్పంగా నేను వాళ్ళు వాడంగా నేను నేర్చుకున్నాను.
ఆ! ఆ!
అయితే తల్లిగారితో పోయేటకల్లా ఏ అమ్మ ఏడికి పోయిందంటే తల్లిగారితో పోయింది కదా కార్యం ఉందంటే నిన్ను కూడా రమ్మన్నారంటే పోయింది.
హ్మ్.
పోయినప్పుడు దర్వాజా చూస్తే తెలియలేదంట.
హ్మ్.
ఆ కిటికీ కాడ ఈ రూమ్లో వంట ఉంటుంది కదా అని చూసిండట.
హ్మ్.
ఎప్పుడు పోయినా కానీ కిటికీ రూమ్ కాడ వంటాం కదా మేము రూమ్లో అని కిటికీ దిక్కు చూస్తే కిటికీ పామాలలు పడ్డదంట.
హ్మ్. హ్మ్.
అయితే తాడనుకొని ఆ తాడును పట్టుకొని మీదకి ఎక్కిండట ఆయన.
హ్మ్.
తాడనుకొని మీదకి ఎక్కిన ఎక్కినాక అప్పుడు ఆమె అడిగింది, ఎట్లా వచ్చినావంటే నా కొరకు తాడు ఇడిచినావు కదా దాన్ని పట్టుకొని నేను వచ్చినాను అన్నప్పుడు ఈ పాట ఇంత భ్రాంతి నీకు స్త్రీల మీద ఎందుకు అని ఆమె ఈ పాట పాడింది.
హ్మ్. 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 హ్మ్.
అవి కూడా ముచ్చట్లు ఒకరు పెద్దలు చెప్తే నేను విన్నా.
హ్మ్.
నేనైతే తులసి పుస్తకం తులసిదాస్ పుస్తకం చదవలేదు. చదవాలనుకుంటే ఎప్పుడు దొరుకుతుందో ఎక్కడ అని అట్లా అప్పుడు చెప్పినాక త్యాగి అయ్యి తులసిదాసుడు అయినట్టు.
అవును. హ్మ్.
అవన్నీ రావణాసురుడు ఇట్లా శివబరుడు ఇట్లా చిరుగు వాడు ఇట్లా అయిపోయాయి.
ఆ!
ఇంద్రుడు పదివేశ ఆయన నీ గౌతముని చేత ఆయన ఏమైంది మోహించనీకి పోయిండు ఆలియను.
గౌతముని భార్య. ఆ!
అప్పుడు ఆయన గంగానదికి స్నానం పోయిండు. అప్పుడు గంగాదేవి చెప్పింది, ఏం రా ఇంత రాత్రి నీ స్నానానికి వచ్చినావు ఎట్లా మరి అంటే అడిగిందంట.
హ్మ్.
స్నానం చేసి చెప్పంటే అప్పుడు సూర్యచంద్రులు వాళ్ళు అదే వారసుడు పుట్టిండు అనమాట ఆర్యకు మోయిస్తే ఇంద్రుడు కోడై కోసిండు.
హ్మ్. హ్మ్. ఆహా! ఆ!
ఇంద్రుడు కోడై కోసిండు, వాళ్ళు సూర్యుడు మోహించారు. అప్పుడు వారసుడు పుట్టినాడు. ఇది శాస్త్రం పెద్ద చెప్పంగా విన్నా, తప్పకుండా ఏమన్నా
నేను కూడా విన్నావా ఇంతకుముందు ఈ పాట?
నా
కథలలో కూడా విన్నా, బుక్‌లలో కూడా విన్నా.
తెచ్చుకున్నాను కృష్ణదాస్ పుస్తకం.
గుర్తులేదు గానీ విన్నా.